రేపే మనకు అతిపెద్ద అమావాస్య, అలానే కాకుండా సూర్యగ్రహణం వెరీ పవర్ఫుల్ అండి. కాబట్టి మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలండి. ఆ నీటి ద్వారా మీ గండాలు, పాపాలు, దరిద్రాలు, అలానే కాకుండా మీరు తెలిసి తెలియక చేసిన తప్పులు ఇవన్నీ కూడా పోతాయన్నమాట. అలానే మీ శరీరం శుద్ధి అయిపోయి మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మల దరిద్రాలు పోతాయి. సంవత్సరం అంతా కూడా చక్కగా జీవించగలుగుతారు. అలానే కాకుండా మీకు చక్కగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో ఇది కలుపుకోండి. నార్మల్గా రేపు ఏంటంటే మంగళవారంతో కూడి మనకు అమావాస్య వస్తుంది, గ్రహణం ఏర్పడుతుంది కదా. అయితే ఈ గ్రహణం ఏంటంటే మనకు కనిపించదండి. కనిపించకపోయినా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, దీనివల్ల ఎంతో కొంత ఎఫెక్ట్ అనేది ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక గ్రహణం ఉంది కాబట్టి స్నానం అనేది చేయటం, అలానే కాకుండా ముఖ్యంగా ఉతికిన వస్త్రాలు ధరించటం, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందని చెప్పొచ్చు. అందుకే ప్రత్యేకించి రేపేంటంటే కనుక మీరు ఈ విధంగా స్నానం అనేది చేయండి. అంటే స్నానం ఒకటే మీ జీవితాన్ని మారుస్తుందని కూడా చెప్పొచ్చు. మనం ఏంటంటే చాలా వరకు కూడా అండి కావాలని ఎవరు కూడా ఏ తప్పులు చేయరు. మన జీవితంలో మనకు దరిద్రాలు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే స్నానం మనకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. స్నానం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు మనకు గ్రహణం 3:26 ప్రారంభమవుతుంది. అలానే కాకుండా 7:17 ముగిస్తుందన్నమాట. అయితే ఈ గ్రహణం ఇక్కడ ఇండియాలో కనిపించదు, అంటే మన భారతదేశంలో కనిపించదు. కనిపించకపోయినా ఏంటంటే దీని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ సమయాలలో బయటికి రాకపోవటమే మంచిదని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ సమయాలలో అంటే 3:26 నుంచి మొదలుకొని 7 గంటల అంటే 57 నిమిషాల సమయం వరకండి గర్భిణీ స్త్రీలు బయటికి వెళ్ళకూడదు. చిన్నపిల్లలు కూడా బయటికి వెళ్ళకపోవటమే మంచిదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో కొన్ని అంటే ఇలా చెడు శక్తులు అంటారు కదా, అవి దాగుంటాయన్నమాట. వాటి వల్ల ఏంటంటే కొంచెం ఎఫెక్ట్ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయాలలో బయటికి రాకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా అమావాస్య అనేది ప్రతి నెల వస్తుంది. ప్రత్యేకించి ఈ నెలనే వస్తుందని చెప్పట్లేదు, ప్రతి నెలలో వస్తుంది. కానీ దేని శక్తి దానికి ఉంటుంది. ఒక్కొక్క అమావాస్య ఇలాగ గ్రహణాలతో కూడి వస్తే ఇంకొక అమావాస్య ఏంటంటే వెరీ పవర్ఫుల్గా వస్తూ ఉంటుంది. కానీ అమావాస్య ఎప్పుడు కూడా మంచే చేస్తుంది. చాలామంది అనుకుంటారు అమావాస్య చెడు చేస్తుందని. అమావాస్య చెడేం చేయదండి. అంటే చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. అమావాస్య రోజు మనం మంచి పనులు చేస్తే మనకు మంచి జరుగుతుంది, మనం చెడు పనులు చేస్తే మనకు చెడు జరుగుతుంది. కాబట్టి అమావాస్య రోజు కొన్ని పరిహారాలు చేసుకుని మనకుండే ఇబ్బందులు తొలగించుకోవటానికి మనకు అమావాస్య ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా రేపు మీరు చేయాల్సింది ఏంటంటే కనుక 2 పూటల స్నానం చేయాలి. అయితే గ్రహణం కనిపించకపోయినా దాని ఎఫెక్ట్ ఉంటుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆహార పదార్థాలపై దర్బలు వేసుకోండి. దర్బలంటే గరికండి, మనం అంటాం కదా గరికలు, ఇలా ఏంటంటే కనుక దర్బలు వేసుకోండి. అలానే కాకుండా గ్రహణం వీడిన తర్వాత కూడా ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఆ తర్వాత శుచిగా మళ్ళీ స్నానం చేయండి. ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తే మంచిది. చాలామంది కూడా ఏంటంటే కనుక అమావాస్య రోజు దీపమే ఇంట్లో పెట్టుకోరు. కానీ ఇంట్లో దీపం పెట్టాలి. చీకటి కదా అమావాస్య అంటే, మరి చీకటిని తరిమేసి వెలుగుని తెచ్చుకోవాలంటే దీపారాధన చేసుకోవాలి. అందుకే ఇంట్లో దీపం పెట్టుకోండి. ఖచ్చితంగా దీపం పెడితే మంచిది. ముఖ్యంగా ప్రత్యేకించి ఉదయాన్నే లేచి ఇంటిని వాటిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని స్నానం అనేది ఈ విధంగా చేయండి. స్నానం చేసే నీటిలో ఏంటంటే మంగళవారాన్ని బట్టి రేపు గ్రహం తిథి అంత ఉంది కదా, అయితే దాన్ని బట్టి ఈ విధంగా స్నానం చేయండి. 5 వేపాకు రెబ్బలు నీళ్ళల్లో కలుపుకోండి. అంటే వేపాకు దేవతా వృక్షంగా భావిస్తారు కదా, అలానే కాకుండా వేప చెట్టు దేవతా వృక్షం కాబట్టి ఆకులకు కూడా అతీత శక్తి ఉంటుంది. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, దైవానుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది. ఈ రెండు కలిపి మన శరీరాన్ని శుద్ధి చేస్తాయి. మనం తెలిసి తెలియక చేసిన పాపాలు, తప్పులు, శనిదోషాలు, గ్రహదోషాలు, మన జీవితంలో ఏర్పడుతున్న దరిద్రాలు ఇవన్నీ కూడా ఆ నీటి ద్వారా పోయేలాగా చేయటానికి స్నానం ఒకటి చక్కగా మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అంటే మీరు ఇక్కడ అనుకోవచ్చు 2 పూటలు కూడా కలుపుకొని చేయాలండి అంటే కనుక 2 పూటలు అవసరం లేదు, ఒక పూట చేయండి సరిపోతుంది. మళ్ళీ సాయంత్రం ఏంటంటే నార్మల్గా నీళ్ళతో చేసేయండి సరిపోతుంది అనమాట. కానీ 2 పూటలు స్నానం చేస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ యొక్క స్నానమే మీ జీవితాన్ని కాపాడి మీకేంటంటే కనుక దరిద్రాన్ని దూరం చేసి మీ ఇబ్బందినంతా కూడా పోగొడుతుంది. మీకు తగిలే గండాలు కావచ్చు, అలానే కాకుండా కొన్ని రకాల సమస్యలు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా బయటపడేయటానికి ఈ స్నానం చక్కగా ఉపయోగపడుతుంది. పిల్లలు, పెద్దలు, స్త్రీలు ఎవరైనా చేయొచ్చు, పురుషులు తేడా లేకుండా చేస్తే సరిపోతుందన్నమాట. ఈ స్నానం మీకు మేలు చేకూరుస్తుందండి. ఆ తర్వాత ఇక్కడ మీరేంటంటే ఇలా స్నానం చేసిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న దీపం వెలిగించండి. అంటే ఉదయం గ్రహణం లేదు, మధ్యాహ్నం గ్రహణం ఏర్పడుతుంది మనకు కాబట్టి 3 గంటలకు మనం ఉదయం పూట చక్కగా శుచిగా స్నానం చేసి ఇంట్లో లక్ష్మీదేవిని అంటే డైలీ ఎలా అయితే దీపం పెట్టుకుంటామో అలా పెట్టండి. లక్ష్మీదేవిని ఎవరైతే విపరీతంగా అమావాస్య రోజు పూజిస్తారో అలాంటి వాళ్లకు ఆ తల్లి ఏదో ఒక రూపంలో అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, జీవితంలో ఉండే కష్టాలను నష్టాలను తొలగిస్తుందని పురాణ గ్రంథాల్లో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, అమ్మవారికి దీపారాధన చెయ్యండి. దీపం ఏంటంటే దారి చూయించి అంటే చీకటిని తరిమేస్తుంది. దీపం జీవితంలో ఉండే కొన్ని అంటే చెడు సమస్యల నుంచి మనని బయటపడేస్తుంది. ఆ దీపమే భగవంతుడి వరకు మనని చేరుస్తుంది. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనకి ఇస్తుందన్నమాట. దీపం దారి చూయిస్తుంది. దీపం మన జీవితంలో ఉండే చీకటిని తరిమేస్తుందన్నమాట. అందుకే దీపారాధన చేయటం చాలా మంచిదండి. ముఖ్యంగా రేపైతే అమావాస్య రోజు దీపం పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కలు నైవేద్యంగా పెట్టండి. ఈ రోజున నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. జుట్టును కత్తిరించడం కానీ, గోర్లు కట్ చేసుకోవటం కానీ ఇలాంటి పనులు చేయకండి. వీటి వల్ల ఇబ్బంది కలుగుతుందండి, బాధలు ఏర్పడతాయి, సమస్యలు వస్తాయి. జీవితం ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి కష్టాల పాలవుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి వీటిని అవాయిడ్ చేయడమే బెటర్ అని చెప్పొచ్చు. వీటి జోలికి అస్సలు కూడా వెళ్ళకండి. ఇంకా ఈ గడ్డం గీయించుకోవటం కానీ ఇలాంటివి చేయకూడదనమాట. అలానే కాకుండా మూగజీవాలకు ఆహారం పెడితే కూడా మంచిదనమాట. అమావాస్య రోజు ప్రత్యేకించి ముఖ్యంగా ఏంటంటే కనుక 3:26 నుంచి 7:56 మధ్య ప్రాంతంలో బయటికి వెళ్ళకూడదు. ఆ సమయాలలో రేడియేషన్ ఉంటుంది కదా, అది మనని చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి చేస్తుందన్నమాట. అందుకే ఆ సమయాలలో కొంచెం ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా ఉంటే బెటర్ అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం అనేది చేసేసుకోండి, సరిపోతుందన్నమాట అండి.
తర్వాత మీరు ఏంటంటే
ఇంకా కనుక ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కాబట్టి ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో రాళ్ళ ఉప్పు. ఎందుకంటే అది లక్ష్మీదేవి రూపం అండి. అదేంటంటే కనుక అమ్మవారి యొక్క పుట్టినింటి నుంచి లభిస్తుంది. ఈ ఉప్పులో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయన్నమాట. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ఉప్పు ఏంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తుంది. ఉప్పుతో మనం ఏంటంటే కనుక అనేక రకాల పరిహారాలు చేయొచ్చు. విధి విధానాలను మనం ఏంటంటే పాటించవచ్చు. చాలా వరకు కూడా అండి మన జీవితమే మారిపోతుందన్నమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి రాళ్ళ ఉప్పుని 10 రూపాయలు పెట్టి కొని ఇంటికి తెచ్చుకోండి. ఒక ప్యాకెట్ వస్తుంది చాలు. అది తెచ్చేసుకుని మన ఇంట్లో పెట్టుకోవచ్చు. మీకేంటంటే ఉప్పు దీపం వెలిగించాలంటే ఉప్పు దీపం వెలిగించుకోండి. ఉప్పు దీపం పెట్టకపోతే ఏంటంటే కనుక ఉప్పుతో దిష్టి తీసుకోవటం, ఉప్పుతో పరిహారం చేయటం, ఉప్పుతో ఏంటంటే కనుక కొన్ని రకాల అంటే పనులు చేసుకుంటే కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయని శాస్త్రాల్లో వివరంగా చెప్పబడుతుందండి. అందుకే 10 రూపాయలు పెట్టి ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ అయితే ఇంటికి కొని తెచ్చేసుకోండి. అలా తెచ్చేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. ఆ తల్లి మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండేలాగా కూడా మీరు చూసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇంకొక వస్తువు అండి. అంటే ఇందులో మనం చెప్పుకున్నవన్నీ కూడా ఏం తెచ్చుకోకండి, ఒక 2 తెచ్చుకోండి చాలు. మీకు ఏవి అవసరం ఉంటాయో అవే తెచ్చుకోండి. అంతకు మించి మీరు ఏం పెద్దగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. రెండే తేవాలండి, మేము ఎక్కువ తెచ్చుకుందాం అనుకున్నామండి అంటే ఎక్కువగా కూడా తెచ్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక అమావాస్య తిథి ప్రకారం మనం 2 వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మంచిది, మన జీవితం మారిపోతుంది. కాబట్టి రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక యాలకులు. యాలకులు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలకులతో చేసుకునే పరిహారాలు కూడా మనకు తప్పకుండా సిద్ధిస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తీస్తాయి అన్నమాట. అంటే ఇస్తాయి. కాబట్టి ఏంటంటే యాలకుల ప్యాకెట్ ఇప్పుడు మనకు 10 రూపాయలు కూడా దొరుకుతాయి, 20 రూపాయలు కూడా దొరుకుతూ ఉంటాయి కదా చిన్న చిన్నవి. అవి కూడా మన ఇంటికి తెచ్చుకోవచ్చు. మరీ పెద్దవి తెచ్చుకోవాలని రూల్ లేదు. కాబట్టి యాలకులు ఏంటంటే కనుక ఒక చిన్న ప్యాకెట్ తెచ్చేసుకోండి, సరిపోతుందండి. తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఆ యాలకులతో మీరు ఏంటంటే కనుక దీపారాధన చేయొచ్చు. అమ్మవారికి 21 యాలకులు తీసుకొని మాలలాగా చేసేసి కూడా సమర్పించవచ్చు. అలా సమర్పించిన లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలిగి మీ జీవితం అనేది మారిపోతుంది. కాబట్టి యాలకులు అయితే ఇంటికి తెచ్చుకోండి. మూడోది వచ్చేసి పసుపు. మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేసి అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. అందుకే మీరు తప్పకుండా అండి పసుపుని ఇంటికి తెచ్చుకోండి. పసుపు పవిత్రమైనదండి. మన ఇంట్లో శుభకార్యాలు జరగవు. చాలా వరకు కూడా ఏళ్ల తరబడి మన ఇంట్లో శుభకార్యాలే జరగనే జరగవు. మనం ఎంత ఇది చేస్తూ ఉంటాం, మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరగదండి, ఎందుకో అర్థం కాదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు పసుపుని ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఇల్లు మనకు అనుకూలిస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది, మన ఇల్లు దైవ నిలయంగా మారుతుంది, మన ఇంట్లో నెగిటివ్ అనేది తొలగిపోతుంది, పాజిటివ్ అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అనమాట. అందుకే ఒక 10 రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ కొని తెచ్చుకోండి. ఆ పసుపుతో మీరు పరిహారాలు చేయొచ్చు, వంటల్లో కూడా వాడుకోవచ్చు, దేవుణ్ణి కూడా పూజించవచ్చు. ఇక ఆ తర్వాత ఈరోజు పంచదార కానీ బెల్లం కానీ తెచ్చుకోవాలి. రెండు తీపి పదార్థాలు కాబట్టి మీకు ఏది అవసరం ఉంటే అది తెచ్చుకోండి. బెల్లం అంతే ఫలితాన్ని ఇస్తుంది, పంచదార కూడా అంతే ఫలితాన్ని ఇస్తుంది అనమాట. అందుకే ఏదైతే అవసరం ఉంటుందో అది తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఎన్ని వస్తువులు చెప్పుకున్నాం కదా, మీకు నచ్చిన వస్తువు తెచ్చుకోండి. ఈ రోజు అమావాస్య రోజు చీపురు కొంటే లక్ష్మీదేవి ఇంట్లోనే ఉండిపోతుంది. కానీ కొత్త చీపురు కొన్నామని పాత చీపురుని మాత్రం మనం పడేయకూడదండి, ఇది గుర్తుపెట్టుకోండి.
అందుకే మీరు ఏంటంటే మీకు నచ్చిన రెండు వస్తువులు అయితే ఇంటికి తెచ్చుకోండి. అమావాస్య రోజు ఎవరైతే లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇళ్లలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందని శాస్త్రాల్లో సైతం చెప్పబడుతుందండి. మరి మీ ఇంట్లోకి ప్రవేశించాలన్నా, మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండాలన్నా, మీ జీవితాన్ని మార్చి మీకు ఏంటంటే కనుక ధనాన్ని తెచ్చిపెట్టాలన్నా సరేనండి, తప్పనిసరిగా మీరు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించండి. ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవిని ఎవరైతే నిష్ట నియమాలతో అమావాస్య రోజుల దీపం పెట్టి చక్కగా నైవేద్యం పెట్టి పూజించుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండటానికి ఇష్టపడుతుందన్నమాట. అమావాస్య ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీ కారకంగా కూడా భావిస్తారంటే ఆ రోజు ఆ తల్లి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది పురాణాల ప్రకారం మనం చూసుకుంటే. కాబట్టి మీరు ఏంటంటే అమావాస్య రోజు అమ్మవారిని పూజించండి. ఇంట్లో కొంతమంది దీపం పెట్టరు, కానీ అమావాస్య రోజు దీపం పెట్టుకోవాలి. దీపం పెడితే మంచిది. ఆ వెలుగు ఏంటంటే కనుక చీకటిని తీసేస్తుంది. అమావాస్య అంటే చీకటి కదా, ఆ చీకటిని తీసేసి వెలుగుని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు దీపం ఖచ్చితంగా పెట్టుకోండి. రెండు పూటలు పెడితే మంచిది, కుదరకపోతే ఒక పూటనైనా సరే దీపం పెట్టేసుకోండి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అనంతరం వచ్చేసి అమావాస్య రోజున బియ్యం డబ్బాలు ఇది పెట్టుకుంటే సంవత్సరం తిన్నా తరగని ఆస్తి మీ దగ్గరకు వస్తుందన్నమాట. ఎందుకంటే బియ్యం అన్నపూర్ణ దేవిగా భావిస్తాం. బియ్యం ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి మనం తిండి కోసమే కదా తిప్పలు పడేది, అంటే తిండి కోసమే కదా కష్టపడేది. ఆ తిండి మనకు లభించినప్పుడు మనం ఎంత అంటే ఇబ్బంది పడిపోతుంటాం. మాకు మూడు పూటలు అన్నం ఉంటే చాలండి, మేము కష్టపడేది అన్నం కోసమండి, అన్నం కోసమే అండి ఇన్ని బాధలు పడతాము, రేయి పగలనకుండా కష్టపడేవారు కూడా ఉంటూ ఉంటారు. అందుకే మీ బియ్యం డబ్బాలో ఇది ఖచ్చితంగా పెట్టండి. అమావాస్య రోజు ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ యొక్క వస్తువుని బియ్యం డబ్బాలో పెడితే చాలు, మనం సంవత్సరం కొద్ది అండి మన దగ్గర ఏంటంటే కనుక బియ్యం నిండుకోకుండా ఉండటానికి, బియ్యానికి కొరత అనేది లేకుండా, తిండికి బట్టకు కొరత అనేది రాకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఇంటి బియ్యం డబ్బాలో తప్పనిసరిగా పెట్టుకోండి. ఇది ఒక్కటి పెట్టడం వల్ల మీ జీవితం మారిపోతుంది. మీకేంటంటే కనుక మంచి జరుగుతుంది. ధనానికి కూడా లోటు ఉండదన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే కనుక ధనం కూడా వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుక అమావాస్య తిథి మంగళవారం చూసుకొని బియ్యం డబ్బాలో ఈ వస్తువుని దాచిపెట్టేవారు. అలా దాచిపెట్టేవారే కాబట్టి వాళ్ళకి ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి తిండికి కొరత అనేది లేకుండా చక్కగా వాళ్ళు ఉండేవారనమాట. అందుకే మీరు కూడా ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా బియ్యం డబ్బాలు అయితే ఈ వస్తువుని పెట్టండి. ఇది చాలా చాలా శక్తివంతమైనది. ఇది ధనాన్ని కూడా ఆకర్షిస్తుంది. ఏదో ఒక రూపంలో డబ్బుని కూడా మన దగ్గరికి తీసుకొస్తుందన్నమాట. అందుకే మనము బియ్యం డబ్బాలో ఈ వస్తువుని పెట్టాలని పురాణ గ్రంథాల్లో క్లుప్తంగా చెప్పబడుతుందండి. ఇప్పటి ఆచరణ అయితే కాదు, ఇది చాలా అంటే పాత పద్ధతి అండి. ఇప్పటికి కూడా కొంతమంది ఆచరిస్తారు. కొంతమందికి ఏంటంటే అసలు ఇది తెలిసి ఉండొచ్చో ఉండకపోవచ్చు అండి. అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ కొంతమందికి తెలిసి ఉంటుంది, కానీ వాళ్ళకు చేసుకునే అంత వీలుండదు, సమయం ఉండదు కదా. అమావాస్య రోజు ఎలాగైనా సరే అండి వీలు చేసేసుకొని పరిహారం చేసేసుకోండి, ఇంకా మీకే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అందుకే మీ యొక్క బియ్యం డబ్బు ఉంటుంది కదా, ఆ బియ్యం డబ్బాలో పెట్టండి. కానీ బియ్యము ఎప్పుడు కూడా ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టకండి, ఒక స్టీల్ డబ్బాలో పోసుకోండి, లేదంటే బస్తాలు అలాగే ఉంచుకోండి, కానీ ప్లాస్టిక్లో పోయకూడదండి. అలా ప్లాస్టిక్లో పోసి పెడితే ఏమవుతుందంటే కనుక సంపాదన పెరగదు, తిండికి కొరత ఏర్పడుతుంది. అలానే కాకుండా తిండికి చాలా ఇబ్బందులు పడాల్సిన సిచ్యువేషన్ వస్తుందన్నమాట. ఇది మనం చెప్పే మాట కాదు, శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. అందుకే ప్లాస్టిక్ డబ్బాలు అస్సలు కూడా బియ్యం పోసి పెట్టకండి. మీరేంటంటే బస్తాలు తెచ్చుకోగానే అలాగే ఉంచేసి కూడా మీరు ఏంటంటే ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే బియ్యం డబ్బాలో కూడా పెట్టుకోవచ్చు, అలానే కాకుండా మీరు బియ్యం సంచిలో, అలాగే సంచిలో మనం బియ్యం బస్తాలో పెట్టుకుంటాం కదా, అలా కూడా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీ యొక్క బియ్యం డబ్బాలు అయితే ఈ వస్తువుని పెట్టుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక చెప్పాలంటే ఒక రకంగా అండి, బియ్యం డబ్బాలు ఇది పెట్టడం వల్ల ధనము ఏదో ఒక రూపంలో మన దగ్గరికి చేరుతుందనమాట. అందుకే 5 యాలకులు తీసుకోండి. ఆ యాలకులు ముందే చెప్పాం కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమని 5 యాలకులు తీసుకోండి. అలా యాలకులు తీసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక 21 రూపాయలు కానీ 11 రూపాయలు కానీ మీ ఇష్టం, మీరు ఎంతనైనా సరే తీసుకోండి. తీసేసుకొని ఒక పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా మనకు, జిప్లాక్ కవర్స్ అంటాం మనం, అవి ఒకవేళ మీ దగ్గర ఉంటే అవే తీసుకోండి. అవి లేవండి మా దగ్గర అంటే వస్త్రం తీసుకుని అందులో ఈ చిల్లర నాణ్యాలు లేదంటే కనుక నోటు అయినా సరే పెట్టి 5 యాలకులు పెట్టి మనం దీన్ని పవిత్రంగా భావించాలి. అలా పవిత్రంగా భావించి ఏంటంటే కనుక దీన్ని మనం బియ్యం డబ్బాలో ఒక సైడ్కు పెట్టాలి. అంటే డబ్బుని నెలకొకసారి మార్చాలి. అంటే మనం బియ్యం డబ్బాలో పెట్టిన డబ్బు 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ తీసి మళ్ళీ ఆ యాలకులు అలాగే ఉంచి అందులో ఏంటంటే కనుక అదే మూటలో ఈ డబ్బుని మళ్ళీ మనం కొత్త డబ్బుని పెట్టాలన్నమాట. ఇలా తీస్తూ వేస్తూ ఉంటే ఏంటంటే కనుక దినదిన అభివృద్ధి అంటాం కదండి, అది చూడటానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, తిండికి బట్టకు కొరత లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే యాలకులు అలాగే ఉంచండి. సంవత్సరం పొడుగునా ఇవి మనకు పనిచేస్తాయి. సంవత్సరం పొడుగునా మనకి ఏంటంటే కనుక ఫ్యూచర్ ఇస్తాయని చెప్పొచ్చు. అందుకే యాలకులను ఏంటంటే కనుక మీ ఇంటి బియ్యం డబ్బాలు అలాగే పెట్టి ఉంచండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఆచరించుకోండి. ఆ తర్వాత అమావాస్య రోజు రూపాయి బిల్లని అక్కడ పెడితే చాలండి, కటిక దరిద్రుడు కూడా కుబేరుడు అవుతాడు. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీ జీవితం అనేది పూర్తిగా మారిపోయి మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఒక రూపాయి మానవ జీవితాన్ని మారుస్తుందని అందరికీ తెలిసిన విషయమే కదా. రూపాయి బిల్ల ఏంటంటే కనుక తిదివార నక్షత్రాన్ని బట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే అమావాస్య పౌర్ణమి తిథులు ఉంటాయి కదా, ఆ తిథుల్లో రూపాయి బిల్ల పరిహారం చక్కగా పనిచేస్తుందండి. చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందుకే మీరు ఈ రూపాయి బిల్ల పరిహారం అనేది చెయ్యండి. ఈ రూపాయి బిల్ల పరిహారం మీరు ఎలా చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకు రూపాయి బిల్ల కాకుండా రాగి నాణ్యం అనేది ఉంటుంది కదా, అది దొరికితే అదే తెచ్చుకోండి. మాకు రాగి నాణ్యం లేదండి అనుకుంటే ఎలాగైనా సరే ప్రయత్నించండి. రాగి రాబడిని తెచ్చిపెడుతుంది, దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది, మన జీవితాన్ని మార్చేసి మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. ఏ రూపంలోనైనా సరే ధనం మన దగ్గరకు వచ్చేలాగా చేస్తుంది అనమాట. రాగి నాణ్యానికి అంతటి శక్తి ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. రాగి నాణ్యం ఎక్కడైనా దొరుకుతుందండి. కొంతమందికి దొరకకపోవచ్చు, కానీ దొరికితే మాత్రం మ్యాక్సిమం మీరు రాగి నాణ్యమే తీసుకోండి. అలా రాగి నాణ్యం తీసుకున్న తర్వాత ఏంటంటే మీరు దాన్ని నీళ్ళతో కానీ పాలతో కానీ కడగండి. రాగి నాణ్యం లేకపోతే రూపాయి బిల్లైనా సరే నీళ్ళతో కానీ పాలతో కానీ శుభ్రం చేయండి. అలా శుభ్రం చేసేసిన తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ధనం ఏ విధంగా మీ దగ్గరకు ఆకర్షించబడుతుంది, ధన ద్వారాలు ఎలా తెచ్చుకుంటాయి, ధనం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు ఎలా చూడగలుగుతారు, ఇదంతా కూడా ఏంటంటే కనుక చూసే అవకాశం అయితే ఉంటుంది. కొంతమందికి తొందరగా ఫలితాలు రావచ్చండి, కొంతమందికి ఏంటంటే సమయం పట్టొచ్చు. ఇక్కడ ఇది కూడా మీరు గమనించుకోండి. ఇది కూడా మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి. డబ్బు ఏంటంటే సంపాదించే మార్గాలు మనకు తెలుస్తాయి. ధనం మన ఇంటికి వచ్చే అంటే మార్గం అనేది కూడా మనకు ఆ దైవం అంటే ఆ లక్ష్మీదేవి, ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి. డబ్బుని కరెన్సీగా భావిస్తాం కాబట్టి అమ్మవారి రూపమే కదా డబ్బు, అందుకే ఆ తల్లే చూయిస్తూ ఉంటుందన్నమాట. కావున మీరు ఇలా తీసుకున్న తర్వాత తులసి మొక్క ఉంటుంది కదా, అమావాస్య రోజు మనం ఏంటంటే తులసి మొక్క మొదట్లో ఈ రూపాయి బిళ్ళ కానీ రాగి నాణ్యం కానీ పెట్టాలి. రాత్రంతా పెట్టుకోవాలి. అలా పెట్టి ఏంటంటే ధనం కోసం చేస్తున్న మీ పరిహారం డబ్బు రావాలని చెప్పుకొని వదిలేసి తెల్లారిన తర్వాత రాగి నాణ్యం తీసేసి మట్టితో, అంటే మట్టి ఉంటుంది కదా, తూడ్చండి, కడగకండి. అలా చేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని పర్సులో సీక్రెట్గా పెట్టుకోండి. సంవత్సరం పొడుగునా మీ పర్సులో డబ్బు అనేది కనిపిస్తూనే ఉంటుంది. బీరువాలో దాస్తే బీరువాలో కూడా డబ్బు కనిపిస్తుంది. లాకర్లో పెట్టుకున్న మనము అంటే వ్యాపారం చేసే దగ్గర పెట్టిన ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. అస్సలు కూడా వదులుకోకుండా దీన్ని ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు అమావాస్య మంగళవారం కదండి. చాలా చాలా శక్తివంతమైన రోజు కాబట్టి గుర్తుపెట్టుకోండి. మీరు ముఖ్యంగా అంటే బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక కొంతమందికి అమావాస్య అనుకూలించదు కాబట్టి అలాంటి వాళ్ళు ఒక చిన్న నిమ్మకాయని తీసుకుని జేబులో పెట్టుకోండి. అమావాస్య తిథి మొత్తం కూడా అయిపోతుంది కదా, అలా అయిపోయిన తర్వాత ఆ నిమ్మకాయని తల చుట్టూతా 3 సార్లు తిప్పి ఎడమకాలి మడమ కింద పెట్టి, ఇంటి బయట అండి, ఇంట్లో కాదు, ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కేయండి. ఎందుకు ఇలా చేయాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, కొంతమందికి అమావాస్య అంటే అనుకూలిస్తుంది, కొంతమందికి అనుకూలించదు. అంటే కొన్ని రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఈ పనిని గనక చేసుకుంటే అమావాస్య వల్ల మీకు ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు, ఎలాంటి ఇబ్బందులు అనేవి రావని శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసుకోండి.